పద్మావతికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకుకి మయూరి అనే అమ్మాయితో పెళ్లి జరిగింది. పద్మావతికి చాలా ఆస్తులున్నాయి. అయితే తన ఇంటికి వచ్చిన కోడలికి ఆస్తులతో పాటు అందం కూడా ఉండాలనుకుంటుంది. మయూర్ని కూడా అందంగా ఉందని ఇచ్చి అనుకుంటూ మయూరి వెళ్తుంది. ఇంతలో పంతులొస్తారు. రండి పంతులుగారు, మీకోసమే చూస్తున్నా. అమ్మాయి వాళ్ళతో మాట్లాడాను. రేపెళ్ళి ఒకసారి చూసిరండి పద్మావతి గారు అంటూ పంతులు చెప్తాడు. అవునా, మంచి విషయం అని సంతోషిస్తుంది పద్మావతి. అనుకున్నేటే అమ్మాయిని చూడడానికి భర్త రామ్మోహన్ కోడలు మయూరిని తీసుకుని వెళ్తుంది. అమ్మాయి అందని వాళ్ళ ఇంటిని చూసి మురిసిపోతుంది. ఇలాంటి అమ్మాయి తాన చిన్న కొడుకు చందుకు సరిగా సరిపోతుంది అని అనుకుంటుంది. వెంటనే తన కొడుకుకు విషయం చెప్పి ఇంటికి రమ్మంటోంది. చందు చదువు కోసం వేరే ఊర్లో ఉంటాడు. మరుసటి రోజు ఉదయం చందు తనతో పాటు ఒక్క అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. అక్కడే ఉన్న మయూరి చూసి ఆచార్యంతో అత్తమ్మా అత్తమ్మా అంటూ అరుస్తోంది. ఏమైంది మయూరి అలా అరుస్తున్నావ్ అంటూ బయటికొస్తుంది పద్మావతి. ఒరే చందు, ఏంట్రా ఇది? ఈ అమ్మాయి ఎవరు? తను నేను ప్రేమించుకున్నాం. నీకు చెప్తే నువ్వసలు ఒప్పుకోవు. నువ్వు చెప్పిన అమ్మాయినే చేసుకోమని బలవంత పెడతావు. అందుకే మేం పెళ్లి చేసుకున్నాం అంటాడు చందు. నోరుమూయి, ఎవరా ఈ అమ్మాయి? చూస్తే ఏం అందంగా లేదు, ఆస్తి కూడా లేనట్టుంది. నీకెలా నచ్చిందసలు? నేను నీకోసం బంగారు బొమ్మలాంటి అమ్మాయి చూశాను. నువ్విలాంటిదని చూసుకొస్తావా? ఎంత పనిచేశావు కదరా అంటూ బాధపడుతుంది. అవునురా, నాతోను ఒక్క మాట చెప్పొచ్చుగా అంటాడు అన్నయ్య రాము. మీ అందరికీ డబ్బు పిచ్చి అని నాకు తెలుసు. అన్నయ్య ఒప్పుకోరనే పని చేశా.